ఓం స్వామి శరణమయప్ప నా పేరు మణికంట చిరుగట్ట స్వామి దేవాలయం అధ్యక్షుణ్ణి మా సెక్రటరీ నాగలింగారెడ్డి అన్నగారు నా పైన వచ్చిన అవిశ్వాస తీర్మానం పైన మీటింగ్ కండక్ట్ చేసి అవిశ్వాస తీర్మానం వీగిపోయిండేది దానికి సంబంధించిన డిస్టిక్ రిజిస్టార్ గారు కోరం లేదని చెప్పి రిజెక్ట్ చేసిన విషయం తర్వాత స్టేటస్కో ఆర్డర్ కాపీ వచ్చిన విషయం మీ అందరికీ తెలిపినారు అందుకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను స్టేటస్కో ఆర్డర్ ప్రకారంగా నేను ఎవ్రీ ఇయర్ ఆడిట్ రిపోర్ట్ చేయించి ఆడిట్ రిపోర్ట్కి సంబంధించింది ఐటీ రిటర్న్స్ కూడా చేయించి అఫీషియల్గా ఐటీ రిటర్న్స్కి సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తే కోర్టు వారే ఎస్ రైట్రాయల్గా అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేశారు అని చెప్పేసి స్టేటస్కో ఆర్డర్ ఇచ్చేటప్పుడే అందులో దీన్ని కూడా మెన్షన్ చేస్తూ దీన్ని అక్నాలజీస్ చేశారు ఇది నేను ఏ జిరాక్స్ కప్ కదండి కోర్టు ఒరిజినల్ కప్ సర్టిఫైడ్ కాపీ నంద అన్నగారు చెప్పినట్టుగా అవినీతికి సంబంధించిన ఆరోపణల్లో నేను అయ్యప్ప స్వామి సేవ చేసుకునే విషయంలో కానీ గుడి మెయింటైన్ చేసే విషయంలో కానీ ఎక్కడా కూడా ఒక్క పర్సెంట్ కూడా అవినీతి చేయలేదు అన్నగారు పిలిచి ఎక్కడ దేనిపైన ప్రమాణం చేయమన్నా కూడా నేను సిద్ధమే ఇప్పుడు మనకు ఈ సోమవారం నుంచి పదిహేడో తారీఖు నుంచి శబరిమల్ మండల్ మండల పూజలు స్టార్ట్ అయినప్పుడు మన అనంతపురం గుడిలో కూడా మండల పూజలు మొదలవుతాయి మొదలయ్యేటప్పటికీ నా రిక్వెస్ట్ ఏమంటే ఈసారి ఈ మండల పూజల టైంలో నేను ఒక ఒక కంపెనీకి ఒక టాస్క్లో వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను సో నలభై ఒక్క రోజులు మండల పూజల్లో దాదాపుగా ముప్పై నుంచి ముప్పై రెండు రోజులు అవైలబిలిటీ ఉన్నాను నేను సో అందుకు మండల పూజల దగ్గర నిర్వాహకంలో ఎక్కడా కూడా లోపం లేకోకుండా ఈ సంవత్సరం దాన్ని మా జనరల్ సెక్రటరీ నాగలింగారెడ్డి అన్నగారు గాను అదేవిధంగా పెద్దలు శ్రీ అయ్యప్ప సేవా సమాజం నందకుమార్ అన్న గారు మరియు ఇతర మలయాళీలు కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థమైన సేవ చేస్తున్న కొంతమంది భక్తాదులు మన నవీన్ అలా సోను భరత్ వెంకీ మన భార్గవ్ కిరణ్ ఇంకా మిగతా జశ్వంత్ మిగతా మన మలయాళీ సోదరులు అందరూ కలిసి అందరూ కలిసి అంటే దే ఎప్పుడూ కూడా నిస్వార్థంగానే సేవ చేస్తారు ప్రతి సంవత్సరం వీళ్ళు సో ఈ సంవత్సరం కూడా నాగలింగ అన్నగారితోనూ నంద అన్నగారితోనూ కలిసి నిస్వార్థంగా సేవ చేస్తూ భక్తాదులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క మండల పూజ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను ఇలా నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళకు మేము కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని కోర్టు వారి పర్మిషన్ మేరకు కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని మీ ముందుగా హామీ ఇస్తున్నాను తర్వాత ఈ పదిహేడవ తారీఖుకి స్వామివారి ఆభరణాలు కొన్ని బంగారు ఆభరణాలు ఒక పది సంవత్సరాల క్రితం నుంచి చేయించాము ప్రతి మండల పూజకు కూడా స్వామివారికి అలంకరణ చే చేయిస్తాము ఆభరణాలన్నీ కూడా ఎవరి దగ్గర ఉండవు బ్యాంక్ లాకర్లో ఉంటాయి బంగారు ఆభరణాలన్నీ కూడా ఐడిబిఐ బ్యాంక్ లాకర్లో ఉన్నాయి దాని ఆపరేషన్స్ కూడా జాయింట్ ఆపరేషన్స్తోనే లాకర్ ఆపరేట్ చేస్తాము అంటే జాయింట్ ఆపరేషన్స్ అంటే ప్రెసిడెంట్ ట్రెజరర్ సెక్రటరీ ముగ్గురు కలిసి జాయింట్ ఆపరేషన్స్గా చేస్తూ ఓపెన్ చేస్తూ అక్కడ ఒక లెడ్జర్ కూడా ఉంటుంది ఏం ఆభరణాలు స్వామివారి అలంకారానికి తీసుకుంటున్నాము తర్వాత మండలి పూజలు అయిపోయినాక ఏం ఆభరణాలు మళ్ళీ లోపల అవే ఆభరణాలు లోపల పెట్టాడు కూడా ఆ లెడ్జర్ బుక్లో ఎంట్రీ చేస్తాము సో ఈ సంవత్సరము మా ట్రెజరర్ గారు రాజీనామా చేశారు ఆయన రాజీనామాగా చేసిన విషయాన్ని బ్యాంకు వారికి కూడా తెలియజేశారు బట్ స్టేటస్కో ఆర్డర్ ఉంది కాబట్టి ఒకసారి బ్యాంకు వాళ్ళతో సంప్రదించి టెక్నికల్గా ఏ ఎటువంటి సమస్య రాకోకుండా వాళ్ళకు ఒక రిటర్న్ లెటర్ సబ్మిట్ చేస్తూ పూజ స్టార్ట్ అయ్యే సమయానికి ఆభరణాలు కూడా బ్యాంకు ద్వారానే తీసుకొని వచ్చి స్వామివారికి అలంకరణ జరిగేటట్లుగా చూస్తాము ఇక్కడ మాది ఒక చిన్న భయం ఏమంటే మాకు బిజు స్వామి పూజారి అని చెప్పేసి గత సంవత్సరంన్నర నుంచి ఇక్కడే ఒక మలయాళీ పూజారి ఇక్కడే ఉంటూ ఇక్కడే నివాసం ఉంటూ బ్రహ్మచారి అయిన కేరళీయులు ఆయన ఇక్కడే నివాసం ఉంటూ ప్రతిరోజు పూజ చేసేవారు నాకు మొన్న మూడు రోజుల కింద తెలిసిందేమంటే ఆ పూజారి గారిని కూడా ఇప్పుడు అక్కడ ఎవరైతే గుడి దగ్గర ఉన్నారో అంటే అవుటర్ థర్డ్ పార్టీ వ్యక్తులు కొంతమంది ఆయనని పూజారిగా తొలగించేసి కేరళ పంపించేటట్లుగా చేశారంట ఆయన పర్మనెంట్గా ఇక్కడే ఉంటాడు అని మన మాతో అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు బట్ ఇప్పుడున్న కొత్త పూజారి ఎవరు వచ్చినారో తెలియదు బంగారు ఆభరణాలు ఆ గుళ్ళో పెట్టినప్పుడు స్వామివారికి అలంకరణ చేసినప్పుడు ఇప్పుడు వచ్చిన టెంపరీ పూజారి ఎన్ని రోజులు ఉంటాడు మరి ఎప్పుడు వెళ్ళిపోతాడు అనేది తెలియదు కాబట్టి నేను మీ అందరినీ కోరడం ఏమంటే మేము ఆభరణాలు పోలీసు వారి ప్రొటెక్షన్ కూడా కోరుతాము పోలీసు వారి ప్రొటెక్షన్తో మీ సమక్షంలోనే స్వామివారి అలంకరణకు ఆభరణాలు అందజేస్తాము తర్వాత అవి అయిపోయిన తర్వాత మీ సమక్షంలోనే అవి మరీ రిసీవ్ చేసుకొని బ్యాంకు లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయ సహకారము కూడా నేను కోరుతున్నాను అంటే స్వామివారి ఆభరణాలు ఎవరి దగ్గర ఉండవు ఇంట్లో ఉండవు ఓన్లీ బ్యాంక్ లాకర్లోనే ఉంటాయి విత్ జాయింట్ ఆపరేషన్స్ సో ఆభరణాలు ఎలా అయితే స్వామివారికి అలంకరణ చేస్తామో మరి అలాగే తిరిగి బ్యాంకు లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయం కోరుతున్నాను మీతో పాటు భక్తాదుల సహాయం అందరితో అందరి సహాయము కోరుతున్నాను ఏ శరడబయప్ప నా పేరు నాగలింగారెడ్డి అయ్యప్ప స్వామి స్వామి దేవాలయం కమిటీ జనరల్ సెక్రటరీని అయ్యప్ప స్వామి గుడి జనరల్ సెక్రటరీని ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే గతంలో పైన అయ్యప్ప స్వామి గుడి దేవాలయ కమిటీ పైన అనేక వివాదాలు నడుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే ఆ వివాదాలు గురించి మేమందరము కూర్చొని ఈ కమిటీపై వస్తున్న ఆరోపణల గురించి కొన్ని బుక్కులైతే పరిశీలించినాము ఈ పరిశీలించి ఈ లెక్చర్లన్నీ చూసి అకౌంట్లో విషయాలకు తేడా ఉన్న విషయాలు అందరూ ఆరోపణలు చేయడం వల్ల నేను ఆ బుక్కులన్నీ చూశాము ఎటువంటి ఈ రకంగా లెక్కాచారాల్లో కూడా డిఫరెన్స్ లేవు అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి ఈ విషయం నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇంకా విషయాల్లో కొంతమంది దేవాలయం దగ్గర కమిటీ మెంబర్లు అధ్యక్షుని పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రతిపాదించగా నేను ఆ విషయాన్ని అందరికీ నోటీస్ పంపించి అవిశ్వాస తీర్మానం పెట్టాను గతం వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్ ఒకటి నెల క్రితము ఈ అవిశ్వాస తీర్మానానికి కొంతమంది నలుగురు నలుగురు వ్యక్తుల సంబంధ నలుగురు మెంబర్లు మాత్రమే ఆ తీర్మానం ఆమోదించారు అదే విషయాన్ని మనము జిల్లా అరవీస్టర్ గారికి పంపించాం ఆయన అన్ని పరిశీలించి ఈ పదకొండు మంది మెంబర్లు ఘోరం లేనందువల్ల ఈ మీరు పెట్టిన ఈ తీర్మానాన్ని నేను తిరస్కరిస్తున్నానని చెప్పి నాకు వ్యక్తిగతంగా పిలిచే ఆయన ఒక లెటర్ కూడా ఇచ్చాడు ఆయుశ్వాస తీర్మానానికి సంబంధించి తిరస్కరిస్తున్నట్లు లెటర్ ఇచ్చాడు ఆయన తర్వాత ఈ ఈ దేవాలయం మీద వచ్చిన ఈ అవి ఈ అవినీతి కానీ ఈ వివాదాలు కానీ ఎటువంటి విషయాల్లో కూడా ఉండకూడదని మేమందరము ఆ రకంగా మాట్లాడుకున్నాము గుడక కమిటీ కమిటీ మెంబర్లు అందరూ అంతలో కోర్టు వారు కూడా కోర్టు వారి దృష్టికి తీసుకెళ్లగా మా అధ్యక్షులు వారు కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా కోర్టు వారు కూడా స్టేటస్కు ఇచ్చారు మలయాళం సమాజం నందకుమార్ గారు మా సాయ సేవా సమాజం అధ్యక్షులు మణికంఠ గారు ఇద్దరు కలిసి అందరూ కమిటీ వాళ్ళందరూ కలిసి యథాస్థితిగా నడపాలి గుడిని అన్ని రకాలుగా కోర్టు వారు కూడా మా లెక్కాచార్య అన్నిటికీ మా గుడికి సంబంధించిన లెక్కాచారాలన్నీ ఆమోదిస్తూ వాళ్ళు కూడా ఈ కో ఈ లెక్కాచారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఆమోదిస్తూ స్టేటస్కు తీర్పునిచ్చారు అందరూ కలిసి దేవుడు దేవుని కార్యక్రమాలు అందరూ కలిసి ఉడమ్మడికితో నడపండి ఏ వివాదాలు లేకుండా నడపండి అని కోర్టు వారు స్టేటస్కు ఇచ్చారు అందువల్ల దయచేసి ఇప్పుడు ఇంతమంది ఏం జరిగినాయో ఏం జరి అన్ని వివాదాలన్నీ పక్కన పెట్టి అందరూ దేవాలయ ప్రదర్శన కాపాడాలని అందరూ కలిసి నడప దేవాలయాన్ని వ్యవస్థను నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పటి నుంచి ఏ వివాదాలు లేకుండా అందరూ సమన్వయంతో కేరళ సమాజం వారు కానీ మా అయ్యప్ప సేవ సాయి అయ్యప్ప సేవ సమాజం వారందరూ కోర్టు వారి ఆర్డర్ని ధిక్కరించకుండా కోర్టు వారి ఆర్డర్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ కలిసిమెలిసి భక్తులందరూ కమిటీ వాళ్ళు భక్తులందరూ కలిసి దేవాలయం దగ్గర ఏ వివాదాలు కానీ ఏ ఇంకో విషయం మొదటి చెప్పాల్సిన విషయం ఏమంటే ఇప్పుడు ఈ ఇక్కడ ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా దేవాలయం దగ్గర ఏ ప్రెస్ మీట్ కానీ ఏ మీటింగ్ కానీ ఏ గ్యాదరింగ్ కానీ ఉండకూడదని కోర్టు వారు ఇచ్చిన తీర్పు ఆధారంగానే ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం అందుకు దేవాలయం దగ్గర ఏ వివాదాలు ఏ గ్యాదరింగ్లు ఏ మీటింగ్లు జరపకుండా దేవాలయాన్ని సక్రమంగా పూజల్ని నిర్వహిస్తూ దేవాలయ ప్రదర్శన కాపాడాలి అదే మనందరి ఉద్దేశం అందరికీ నమస్కారము ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి మరియు ఇక్కడ ఉండే వాళ్ళకి మరియు ఈ ప్రోగ్రాం చూస్తూ చూసే అయ్యప్ప భక్తులకి ముఖ్యంగా అయ్యప్ప భక్తులందరూ దయచేసి చూడవలసిందిగా చూసి వాస్తవాలు గ్రహించాల్సిందిగా నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్కారం ఇంకొకసారి నా పేరు నాందకుమార్ నేను అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షుడి మలయాళ సేవా సమాజం అధ్యక్షుడి నేను ఇప్పుడు ఈ సమావేశం యాక్చువల్గా నాకు ఈ ఈ ప్రెస్ మీట్ టెంపుల్ దగ్గర జరపాలనే కోరుకుంది కాకపోతే ఇవి స్టేటస్కు ఉన్నందువల్ల అక్కడ ఏమీ జరపకూడదు అని చెప్పేసి ఇక్కడ పెట్టా ముఖ్యమైన విషయం నేను ఒకటి చెప్తున్నాను ఇది నేను చాలా రోజులుగా ఎందుకంటే చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేకపోయినాను ఒక్క విషయం నేను బాగా నిక్కచ్చిగా అడుగుతున్నాను ముఖ్యంగా నా మిత్రుడు రంగాచారికి మళ్ళా రవికాంత్ రమణకి మళ్ళా షిర్డి సాయి సీర్శ భవానీ వాళ్ళ గోపి మళ్ళీ ఇంకా ముఖ్యమైన వాళ్ళు చాలామంది నా బంధువు నా తమ్ముడు కృష్ణకుమార్ వాళ్ళందరికీ తెలియాలనుకుంటున్నారు తెలియజేయాలనుకుంటున్నారు అది వచ్చిండే వాళ్ళందరూ నాకు చాలామంది మిత్రులున్నారు ఏం అడగలనుకుంటున్నారంటే ఒకటైతే బాగా వైరల్ అయింది ముప్పై ఏళ్ళుగా అకౌంట్ చూపించలేదు అని కరెక్టా ముప్పై ఏళ్ళుగా అకౌంట్ చూపించలేదు అది వైరల్ అయింది ముప్పై ఏళ్ళుగా ఒక చిన్న లాజిక్ నేను చెప్తున్నాను ముప్పై ఏళ్ళుగా ఇప్పుడు కమిటీలో అదే కమిటీలో ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఎందుకు ముప్పై ఏళ్ళుగా అవుట్లు అడగలేదు మీరు చెప్పండి ముప్పై ఏళ్ళుగా వాళ్ళు ఎందుకు అడగలేదు వాళ్ళు ఇద్దరు పోయి ఆ రంగాచారి మీద పోయి గొడవని కొట్టుకొని అది ఎట్లా ఇట్లా చేస్తే ఈ పిల్లల మీద నానా మాటలు చెప్పేసి ఆ పిల్లలు దిప్పాలని చెప్పేసి దానికి పెద్ద ఇది చేసి ఆ పిల్లడి దిప్పాల మీద ప్రక్షాళన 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 ఓకే ప్రక్షాళన ప్రక్షాళన చేస్తామని చెప్పారు ప్రక్షాళనట్టు ఏంటి ఉండీలు పగలగొట్టేదే ఒకసారి ప్రక్షాళన స్టేటస్కు ఉన్న తర్వాత కూడా ఉండీలు పగలగొట్టారు ఉండీలు పగలగొట్టేది రెండు సార్లు మళ్ళీ ఎప్పుడో రేపు నిన్న మన ఒకసారి చేశానండి మళ్ళీ ఒకసారికి కెమెరా సేఫ్టీ కోసం ఏర్పాటు చేసిన కెమెరాలు ఎందుకంటే డిస్కనెక్ట్ చేయాల్సిన అవసరమే ఉంది ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఇప్పుడు పంచలు మాలలు పర్చేస్ చేసిన తర్వాత ఆ డబ్బులు టెంపుల్ అకౌంట్లో కోట్లే క్యూఆర్ కోడ్ ఎవరు దాంట్లో ఇప్పుడు ఇవన్నీ ఏమి ఇది మీరు చెప్పండి ఇదేనా ప్రక్షాళనండి ప్రక్షాళనంటే ఏ విధంగా చేస్తాను అంటే నీకు ఇష్టం వచ్చిన వాళ్ళే పది మందిలో పద్దెనిమిది మంది ఏర్పాటు చేసి కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయాలని చూపించినాం దాంట్లో ప్రక్షాళన అంటే ఈ విధంగా ఈ విధంగా మేము వీళ్ళని మాత్రమే ప్రక్షాళన చేస్తున్నాము వీళ్ళని మాత్రమే ఎక్కిస్తాము అని చెప్పేది ప్రక్షాళన అడుగున్నా నేను చూటు కాడుతున్నాను మిమ్మల్ని దయచేసి ఇది చాలా సెన్సిటివ్ మాటార్ అయ్యప్ప స్వామి సెన్సిటివ్ మాట ఇప్పుడు స్టేటస్కు ఉన్న తర్వాత కూడా వాళ్ళు ఉండీలు పగలగొట్టి వాళ్ళు కెమెరాలు డిస్కనెక్ట్ చేసి క్యూఆర్ కోడ్లు మార్చిన దానివల్ల దాని మీద మేము కేసులు పెడతాం ఎవరు పెట్టకుండా కూడా నేనైతే కేసులు పెడతాను కంపల్సరీగా అది మామూలుగా ఈడ స్టేషన్లో ఈడ పని కాదు డైరెక్ట్ కోర్టు నుంచి వస్తుంది అరెస్ట్ వారెంట్ స్టేటస్ కోర్టు అతిక్రమిస్తే ఏం జరుగుతుంది అనేది నేను ప్రాక్టికల్గా వీళ్ళందరికీ చూపిస్తాను స్వామియే శరణమయ్యప్ప గత పదహారు సంవత్సరాల నుంచి నేను అనంతపురం చెరువుగడ్డ అయ్యప్ప స్వామి గుడిలో మాలాధారణ దీక్షను తీసుకుంటున్నాను అలాగే కొన్ని అభయోగాలు నా మీద వచ్చినాయి ఏంటంటే అధ్యక్షులైనటువంటి మణికడ్డ గారు సోనుకు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాడు ఆయన సోనుని అక్కడి నుంచి ఇక్కడికి పంపించినారని చెప్పి అలాగే కేరళ సమాజంలో అయినటువంటి కమ్యూనిటీ పెద్ద నందమామ గారికి కూడా ఐదు లక్షల రూపాయలు తీసుకొని మీరు కన్నాకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి గతంలో ఇవన్నీ బయట మాట్లాడుకుంటున్నారంట డబ్బుకు లొంగే పరిస్థితి ఎప్పటికీ ఉండదు భక్తి భక్తికి లొంగుతాం కానీ డబ్బుకు ఇంకోరు వచ్చి మీరు కట్టపైకి వస్తే మిమ్మల్ని చంపుతాము తిప్పలాడతాము అవి అని మాట్లాడుతున్నారు మేము స్టేటస్కో ఉన్నందున మేము అట్లాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటాం మీరు అట్లాంటి కార్యకలాపాలకు చేయాలనుకుంటే పోలీసు వారికి విజ్ఞప్తి ఏంటంటే మాకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి కోరుతున్నాం అలాగే ప్రక్షాళన ప్రక్షాళన అన్నారు ప్రక్షాళన కమిటీ వేసి కుండీలు పగలగొట్టడము దాని తర్వాత ఇంకోటి కెమెరాలు యాక్చువల్గా ప్రక్షాళన అంటే నువ్వు గుడిని శుద్ధి చేయాలనుకున్నప్పుడు మీరు కెమెరాలను డేటా ఎరేస్ చేసేంత అవసరమేముంది ఇదే ఎస్పీ క్యారాలయానికి ఈ కెమెరాలైనటువంటి అయినటువంటి డేటా అంతా అక్కడకు ఇది ఉంది కనెక్షన్ ఉంది మీరు డిస్కనెక్ట్ ఎందుకు చేసినారు అలాగే కేరళ బ్రహ్మచారి అయినటువంటి పూజారిని బలవంతంగా ఆయనను బయటకు గింటేసి వీళ్ళే పోయి కారులో ఎక్కించుకొని పోయి అంత బలవంతం చేసి ట్రైన్ ఎక్కిచ్చే అవసరం ఉంది ఇంత ఇంత ప్రక్షాళన జరుగుతుంటే మీరు ఏం ప్రక్షాళన చేసినారు మనకి మన అధ్యక్షులైనటువంటి అయినటువంటి మణికంట గారిని డబ్బులు తిన్నాడు డబ్బులు తిన్నాడు డబ్బులు తిన్నాడు ఆ అన్నకు మా అధ్యక్షులైనటువంటి అయినటువంటి మణికంట గారికి ఆ అవసరమే లేదు దేవుడు అన్నకు అన్ని సమకూర్చి కూడా ఆయన దేవుడు ఎంత సేవ చేస్తున్నాడు అంటే కట్ట మీద అంత సేవ చేస్తున్నాడు ఇంకోటి ఇదే ఈ ప్రక్షాళన దీంట్లో కూడా ఒక మూడు వందల మంది అప్లికేషన్లు ఆదివారం రోజున ఒక టూ మంత్స్ బ్యాక్ మమ్మల్ని అందరినీ కట్ట మీదకి రమ్మని చెప్పి యాక్చువల్గా నేను అందరూ మేము రంగాచార స్వామి మేమంతా మా గురువులైనటువంటి రంగాచార స్వామి కూడా మేమంతా అక్కడే ఉన్నాం నేను కూడా మమ్మల్ని ఆదివారం మీటింగ్ ఉందని చెప్పి అందరిని పిలిపించి మూడు అప్లికేషన్లు కలెక్షన్ చేసి మేము కమిటీ వేస్తాము మీకు సభ్యత్వం ఇస్తాము అవి అని చెప్పి మమ్మల్ని అందరిని అక్కడ పిలిపించిన తర్వాత అక్కడ మీటింగ్ అయిపోయిన తర్వాత స్ట్రైట్గా బ్రహ్మంగారు గుడి దగ్గరికి వెళ్ళి పదహైదు మందిని కమిటీ ఏర్పాటు చేసుకున్నారు ఎవ్వరికీ తెలియకోకుండా మీరు ఎవరైతే మూడు వందల అప్లికేషన్లు ఇచ్చినారో ఈ భక్తాదులందరకు ఈ విషయం తెలియదు అనుకుంటున్నాను నేను పదహైదు మందిని అప్లికేషన్లు వీళ్ళు పదహైదు మందిని కమిటీ వేసేసి వీళ్ళకి వీళ్ళు లోపల కమిటీ వేసి డిస్టిక్ రిజిస్టర్ గారికి రిజిస్టర్కు అప్లై చేసినారు వీళ్ళు దాన్ని డిజాల్వ్ చేసినారు డిస్టిక్ రిజిస్టర్ అయినటువంటి పెద్దలు డిస్మిస్ చేసినారు దాన్ని ఓకే దానికి సంతోషం దీంట్లో ఈ పదహైదు మందిని మూడు వందల అప్లికేషన్లు కలెక్ట్ చేసి ఈ పదహైదు మందిని ఎందుకు వేయాల వీళ్ళు రెగ్యులర్ భక్తులు అనుకుందాం అంటే మేము తొంభై ఆరులో నేను ఫస్ట్ మాల్ వేసానండి మమ్మల్ని అందరినీ కూడా కమిటీలోకి వేయాలి కదా మీరు చెప్పకోకోకుండా మమ్మల్ని అక్కడికి పోదాం డిఎస్పి ఆఫీస్కి పోదాం అక్కడికి పోదాం ఇక్కడ పోదాం అని చెప్పి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని కేవలం ఈ పదహైదు మంది వీళ్ళు మాత్రమేనా అయ్యప్ప భక్తులు ఈ మూడు వందల మంది అప్లికేషన్లు ఇచ్చిన అయ్యప్ప భక్తులు కాదా మీరు వాళ్ళకి చెప్పుకోకుండా ఎందుకు డిస్టిక్ రిజిస్టర్ గారికి రిజిస్టర్ రిజిస్టర్ చేయాలని చెప్పి ఎందుకో ప్రపోజ్ చేశారు ఇలాంటివన్నీ తావు లేకోకుండా దయచేసి చెప్తున్నాం కట్ట మీద మాత్రం పదిహేడో తారీఖు నుంచి ఇదే అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజ స్టార్ట్ అవుతుంది అందరూ భక్తాదులు అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను సౌమ్య శరణ అయ్యప్ప ఒక ముప్పై సంవత్సరాల నుంచి చెరువు కట్ట మీద ఉన్న ఆలయాన్ని అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ఇంతవరకు చాలా బాగా చూసుకున్న సాయి సమాజం కానీ సో దాన్ని సహకరించిన మా యపసేవా సమాజం నందకుమార్ గారికి అందరికీ ధన్యవాదాలు అదేవిధంగా ఈ ఆరు నెలల నుంచి మా అయితే ఒక త్రీ మంత్స్ నుంచి కూడా చాలా టెంపుల్లో ఏమేమి జరగకూడదు అన్నీ జరుగుతున్నాయి సో ఇవి జరగడానికి కారణం ఏంటి అనవసరమైన రాధాంతం చేస్తున్నారు ఎవరో థర్డ్ పార్టీ వాళ్ళు రావడం ఉన్న ఉన్నవాళ్ళు కరెక్ట్గా చేస్తుంటే మధ్యలో ఇంకొకరు వచ్చేసేసి దాన్ని చెడగొట్టేసేసి అక్కడ పర్సనల్గా ఉన్న క్యూఆర్ కోడ్లు పెట్టడము ఎవరికో పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళిపోవడము అమౌంట్ దేవుడికి ఏం జరుగుతుంది ఇక్కడ అసలు ఈ విధంగా లేకుండా ఉండడానికి ఇంత మంచి స్టెప్ తీసుకున్న నాగలింగరెడ్డి అన్న గారు కానీ నందకుమార్ గారు మణికొట్ట గారు సో ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి అట్లీస్ట్ ఈ సంవత్సరం మళ్ళీ పదిహేడో తేదీ నుంచి జరిగే మండల పూజ అన్నీ కూడా మంచికి జరగాలని మేము కోరుకుంటున్నాము